అమ్మాయి చాలా బాగుంది కదా అనిపించింది. కొన్ని డేస్ అయిన తర్వాత అర్థమైంది.
మొదటిసారి వసుధారపై ఉన్న తనకున్న ప్రేమను తెలియజేసుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చిన Rishi. Guppedantha Manasu serial hero heroines Rishi వసుధారకు బయట ఎంత క్రేజీ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎప్పుడు తన సీరియల్ సంబంధించిన అప్డేట్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో. అయితే వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ కొంతమంది వాటిని పట్టించుకోపోయినప్పటికీ మరికొంతమంది వీళ్ళిద్దరూ కూడా రియల్గా కపుల్ అయితే బాగుంటుంది, వీళ్ళిద్దరు బ్యూటిఫుల్ కపుల్, రొమాంటిక్ కపుల్ అంటూ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు అభిమానులు. అయితే వీళ్ళిద్దరు కూడా రియల్గా కపుల్ అవబోతున్న విషయం తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై ఒకరు ఉన్న అభిప్రాయాన్ని ఒకరి గురించి ఒకరు తెలిసి చెప్పుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చారు. వసుధారపై ఉన్న ప్రేమ, తనకున్న ప్రేమ ఎలాంటిదో తెలియజేసుకుంటూ ఒక వీడియోను అయితే సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. రిషి వసుధారకు సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.